హలో అండి, welcome to పల్లెటూరి రుచులు. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలకి ఉగ్గు తయారీ అండి. 6 నుంచి 12 నెలల లోపు పిల్లలకి ఉగ్గు చేసి పెడతాం కదండి, అందుకు ఏమేం కావాలో ఈ వీడియోలో చూసేయండి. 2 గ్లాసులు బియ్యం తీసుకోండి. నేనైతే సన్ రైస్ బియ్యం తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ ఎర్ర కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ పుట్నా పప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. పుట్నాపప్పు, పచ్చిశనగపప్పు పిల్లలకి చాలా మంచిదండి. అలాగే హాఫ్ గ్లాస్ కొర్రలు వేసుకోండి. కొర్రలు శరీరాన్ని గట్టిపరుస్తాయండి. 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం, 2 టేబుల్ స్పూన్ పెసలు, 4 వాలెట్స్ లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. అలాగే 4 ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరం పిల్లలకి వాతం చేయదండి. ఎండు ఖర్జూరం లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. 6-7 పిస్తా పిక్కలు వేసుకోండి. 10-12 జీడిపప్పు పలుకులు, 2 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ. నా దగ్గర గోధుమలు లేవండి, అందుకని నేను గోధుమ రవ్వ వేసుకోవడం అయితే అయింది. మీ దగ్గర గోధుమలు ఉంటే గోధుమ రవ్వను స్కిప్ చేసి దాని బదులు గోధుమలు వేసుకోవచ్చు. గోధుమలు, కొర్రలు హెల్త్కి చాలా మంచిదండి. బేబీస్కి అయితే అస్సలు మిస్ చేయవద్దు. అలాగే డ్రై ఫ్రూట్స్తో సీడ్స్ ఉంటాయి చూడండి, ఆ సీడ్స్ యాడ్ చేసుకొని 1 స్పూన్, 8 బాదం పప్పు పలుకులు, 10 వేరుశెనగ గుళ్ళు వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్లో పావు టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఆ బౌల్ని కూడా పక్కన పెట్టుకోండి. నువ్వులు బియ్యం కలపకూడదండి, ఎందుకంటే వాష్ చేసే ముందు నువ్వులు జీలకర్ర అనేవి తేలిపోతాయి. ఇవన్నీ వాష్ చేసేసుకోవాలండి. వాటర్ వేసుకుని 4 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. నువ్వులు సపరేట్గా స్ట్రైనర్లో వడగట్టుకుని ఆరబెట్టుకోండి, లేవంటే అవి నీటిలో తేలిపోతాయి. పూర్తిగా ఆరిపోయాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని చూసారు కదా ఎంత బాగా ఆరిపోయినాయో, ఎంత పర్ఫెక్ట్గా ఆరాలి. ఆరిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇంత మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. వీడియోలో ఎంత మెత్తగా చూపిస్తున్నాను చూడండి, మరీ మెత్తగా కాదు అలా అని బరకగా కాకుండా పిల్లలకి తినడానికి వీలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మనం దీన్ని ఉడికించేటప్పుడు అన్ని గడ్డలు కట్టేస్తాయండి, నిల్వ అయితే ఉండదు. దానివల్ల దీన్ని బాగా ఉండలు లేకుండా మొత్తం వేడి చల్లారే వరకు కలుపుకోవాలి. కలిపేసుకున్నాక దీన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మనం వేసుకునే ఈ పౌడర్ని గాజు లేదా స్టీల్ వాటిలోనే వేయండి. పిల్లలకి పెట్టేది కాబట్టి ప్లాస్టిక్ని మాత్రం వాడొద్దు. దళసరిగా ఉన్న 8 కంటైనర్లో మాత్రమే స్టోర్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ మాత్రం పిల్లలకి వాడకూడదు. ప్లాస్టిక్ చాలా హానికరం అనేది అందరికీ తెలిసినది. దీన్ని ఇలా మూత పెట్టేసుకుని గాలి వెళ్ళని ప్లేసుల్లో మనం పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్లో కానీ వేడి ఎక్కువగా ఉండే ప్లేస్లో కానీ ఈ బౌల్ని ఉంచకూడదండి. దానివల్ల మనకి పౌడర్ బూజు పట్టడం, తడి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకోండి. 6 నుంచి 12 మంత్స్ లోపు పిల్లలకండి ఇది. ఆ పౌడర్లో కొన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 కప్ వాటర్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అందమాట కలుపుతూనే ఉండాలి. అంటే ఉండలు చుట్టకుండా ఉండడం కోసం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఉగ్గు అనేది దగ్గర పడేదాకా కలుపుకోవాలండి. అంటే చిక్క పడేదాకా కలుపుకోవాలి. మరీ జోరుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మొత్తం అంతా చూసారు కదా, వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చాలా హెల్తీగా, టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఎంతో హెల్తీ, టేస్టీ ఈ రెసిపీని పిల్లలకి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి మా ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.